దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండాలని సామర్థ్యం ఇచ్చాడు, శక్తినిచ్చాడు, కృపనిచ్చాడు, బలమిచ్చాడు. ఇప్పుడు హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండు మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము చూద్దాం. నేను నేడు మీరు ఆయన శబ్దము వినిన ఎడల అరణ్యములో శోధన యందు కోపము పుట్టించుటవలే మీ హృదయములో కఠినపరుచుకొనకుడి. తర్వాత ఏడులో చూస్తే, మరియు పరిశుద్ధాత్మ ఇట్లా చెప్పుచున్నాడు. పరిశుద్ధాత్ముడు మనకి ఓకే, మీరాయన శబ్దము నేడు మీరాయన శబ్దము వినిన ఎడల, నేడు మీరాయన శబ్దము వినిన ఎడల, శబ్దము దేవుని పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. శక్తి నొందిన తర్వాత ఏమి జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది? పేతురు ఈరోజు కోడి కూయక ముందే నువ్వు నిన్ను ఎరగవని చెప్పాడని యేసయ్య చెప్పాడు. అదే చేశాడు. పేతురు ఏమన్నాడంటే, నేను యేసయ్యని ఎరగను. ఫస్ట్ టైం నేను యేసయ్యని ఎరగను. రెండో టైం నేను యేసయ్య నాకెవరో తెలియదు. మూడో టైం కోడి కూసింది. ఇప్పుడు పెంతుకోస్తు పండగ దినం వచ్చింది. పెంతుకోస్తు పండగ దినాన నూట ఇరవై రోజులు ప్రార్థన చేసి ఉన్నారు. ప్రార్థన చేసిన తర్వాత బలము వచ్చింది, దేవుని శక్తిని పొందుకున్నారు. ఒక్కొక్కళ్ళ మీద రాగల పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. వారి వారి భాషల ప్రకారంగా మాట్లాడుచున్నారు. ప్రపంచమంతటా కూడా చెదరగొట్టిన వారి వారి భాషల ప్రకారంగా మాట్లాడుతున్నప్పుడు, ఏక మనస్సుతో ప్రార్థన చేస్తున్నప్పుడు వారి అందరి మీద పరిశుద్ధాత్మ రాగల పరిశుద్ధాత్మ కుమ్మరించబడింది. సరే, ఈ బలము కావాలంటే అప్పుడు ఎలా ఉన్నాడు పేతురు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? మూడు వేల మందిని రక్షించాడు, ఐదు వేల మందిని రక్షించాడు. నేడు మీరాయన శబ్దము వినిన ఎడలా, వింటున్నారా? కొంచెం ఫోన్కి ఛార్జింగ్ లేకపోతే ఫోన్ డెడ్ అయిపోతుంది. దాని కంపెనీ పేరు చూపించుకుని డెడ్ అయిపోతుంది, క్లోజ్.
ఇప్పుడు మీరు శరీరానికే ప్రేయసి ఇచ్చి, శరీరానికే మేపి, శరీరాన్నే బలపరిచి ఆత్మను చిన్న చూపు చూస్తే ఆత్మ నువ్వు అలా పడుండు మూలకే, ఏమో అంత మాట ఏం చెప్తున్నావు నువ్వు, ఏంటి? ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. నువ్వు అలాగుండు, నువ్వు అలాగుండు, ఉండు అని అలా ఉంచి ఉంచి ఉంచితే ఒకరోజు వస్తుంది, అప్పుడు దాని బాధ ఏంటో మీకు తెలుస్తుంది. ఇంత డీప్లోకి వెళ్తలేదు. ఇప్పుడు మీరు ఆయన శబ్దము వినిన ఎడల, మీరు ఆయన శబ్దము వినాలి. ఆయన శబ్దము వింటే మీరు బాగుపడతారు. దేవుడు ఏం చెప్పాడు యోహాను సువార్తలో? ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుడై ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఒకసారి చూద్దామా? చూద్దాం ఒకసారి. యోహాను సువార్త ఒకటో అధ్యాయము. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలము కలిగెను, కలిగి ఉన్నది ఏదియూ ఆయన లేకుండా కలగలేదు. వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యమే బలం, ప్రార్థనే బలం. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. మనల్ని మనం పరీక్షించుకుందాం, ఏం చెప్తున్నాడో చూద్దాం, అని శబ్దము విందాం. సమూయేలు, సమూయేలు, సమూయేలు ఏలియా దగ్గరికి వచ్చి, అయ్యా పిలిచారా? ఎందుకంటే పరిచయం లేదు. ఎల్కేజీ చదివినవాడు ప టెన్త్ క్లాస్ పరీక్ష ఎలా రాస్తాడు? పరిచయం లేదు. పరిచయం చేసుకున్నాడు. నీ దాసుడు ఆలకించుచున్నాడు, చెప్పు ప్రభువా. ఓకే, ఇప్పుడు దేవుని పరిశుద్ధాత్మని పొందుకున్న తర్వాత ఇక్కడ ఏం జరిగింది? రోజు మన్నయ్యనా, రోజు మన్నయ్యనా, ఎరకాయలు, దోసకాయలు, చికెన్ కావాలి, మటన్ కావాలి అని ఏమి వాళ్ళు శరీరానికి అంత ప్రయాసిస్తున్నవారు. ఏం చేస్తున్నా చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదవ వచనం చూస్తే, నలభై సంవత్సరములు నా కార్యములు చూసి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి తిరి.
నలభై సంవత్సరాలు. కావున నేను తర్వాత వారిని విసిగి వీరెల్లప్పుడూ తమ హృదయంలో ఆలోచనలు తప్పిపోచున్నారు. నలభై సంవత్సరములు అరణ్యములో, అరణ్యములో అన్నమాట ఉంటుంది. అరణ్యములో శోధించు దినమును కోపము పుట్టించి వలే. అరణ్యములో శోధించారండి, అరణ్యములో శోధించారు. పది మంది ఒక రిపోర్ట్ తీసుకొచ్చారు, ఇద్దరు ఒక రిపోర్ట్ తీసుకొచ్చారు. విశ్వాసముతో వీరులుగా విశ్వాసముతో ముందుకు వచ్చారు. కాలేబు యెహోషువ కనాన్ దేశానికి తీసుకెళ్లారు. ద్వితీయోపదేశ కాండంలో అంతా కూడా అద్భుతాలే, అద్భుతాలే, అద్భుతాలే. పది మంది అరణ్యంలో తేలిపోయారు. కానీ అక్కడి నుంచి ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుని ప్రేమ, దేవుని దయ, దేవుని కనికరము, చిన్న పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి నడిపిస్తూ అరణ్యములో ఆయన చేసిన అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు మరలా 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 అద్భుత కార్యాలు చేస్తూ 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 కనాను దేశానికి దాటేశారు. యెహోషువ తీసుకెళ్ళిపోయాడు. అలాగే అరణ్యములో శోధించి నన్ను పరీక్షించి నా హృదయాన్ని బాధ పెట్టి కోపము పుట్టించి ఇన్ని సంగతులు చేశారే, నాకెంత బాధయ్యా. నేడు మీరు ఆయన శబ్దము వినాలి. నేడు ఒక్కొక్క రాష్ట్రము తగలబడిపోతుంది. ఒక్కొక్క రాష్ట్రములో ఆవేదన, బాధ, ఒక్కొక్క రాష్ట్రములో ఎంత కలత చెందుతున్నారు బిడ్డలు. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎప్పుడు కలత చెందలేదు. ఎందుకు? వై? దానియేలు కలత చెందలేదు ఎందుకు? బలం, ప్రార్థన బలం. మీరు ఆయన శబ్దము వినాలి, ఆయన శబ్దము వినాలి. ఆయన శబ్దము ఎప్పుడైతే వింటారో, చెప్పు ప్రభువా, స్తోత్రం యేసయ్యా, సరేనయ్యా. ఎల్కేజీ పిల్లోని తీసుకెళ్ళి సెకండ్ ఇయర్ పీసీ రాయమంటే రాస్తాడా? ఎలా రాయగలడు? అనుభవం, అనుభవం, అనుభవం. సెకండ్ ఇయర్ చదివితేనే, డిగ్రీ చదివితేనే పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. పేతురు అద్భుతాలు చేశాడు. మూడు వేల మందిని, ఐదు వేల మందిని నేడు మీరు ఆయన శబ్దము వినిన ఎడల రక్షించబడతారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రం యేసయ్యా. మనల్ని ఎంతగా బహుగా ప్రేమించావు నాయన. మనల్ని ఎంతగానో తండ్రి ప్రభా, అయ్యా, నీ శబ్దము వినిపిస్తున్నావయ్యా, నీ మాట వినిపిస్తున్నావయ్యా, నీ సన్నిధిలో నెమ్మదినిస్తున్నావయ్యా, బలమిస్తున్నావయ్యా, బలపరుస్తున్నావయ్యా. నీ స్తోత్రాలు యేసయ్యా, కృతజ్ఞతాస్తుతులయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. ఘనత మహిమ ప్రభావాలు యేసుక్రీస్తు నామములో చెల్లిస్తున్నాం తండ్రి, ఆమేన్.